వృద్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఈరోజు అత్యద్భుతమైన చరిత్ర, మనందరికీ తెలిసిన భక్తుడు చండీశ్వరుడు యొక్క చరిత్ర అండి. చండీశ్వరుడు శివాలయానికి వెలుపల భాగంలో, అంటే గర్భాలయాన్ని ఆనుకుని ఉత్తరం వైపు పరమేశ్వరుడికి సోమసూత్రం ఏదైతే ఉంటుందో ఆ సోమసూత్రం అంటే ఉత్తరం వైపు ఉండే పానమట్టం యొక్క ద్వారం ఏదైతే ఉందో బయటికి వెళ్ళే ద్వారం, ఆ ద్వారం దగ్గరనే ఆయన కూర్చుని ఉంటాడు. ఆయనకి ప్రత్యేకమైన వరం ఏంటి అంటే ఈశ్వరుడు యొక్క నిర్మాల్యము, తీర్థము ఇవన్నీ కూడా ఆయనే గ్రహించ గ్రహిస్తాడని వరం ఇచ్చాడు. మొదటి హక్కు నీకే ఇస్తాను అని చెప్పేసి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పరమేశ్వరుడు ఇచ్చే ప్రసాదాన్ని, ప్రసాదము అంటే ఫస్ట్ అసలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రసాదము అంటే విభూది కానీ, కుంకుమ కానీ, లేదా పుష్పం కానీ, అక్షతలు కానీ, గరిక కానీ, మారేడుదళం కానీ, పళ్ళు కానీ, కొబ్బరికాయ కానీ, ఇవన్నీ ఏదైనా భగవద్ అర్పితం చేసిన ఏదైతే వస్తువు ఉందో అవన్నీ ప్రసాదాలుగానే పరిగణించబడతాయి. అన్నీ తినేవి కాదు. ప్రసాదం అంటే అన్నీ తినేవి కాదు. కొన్ని కళ్ళకద్దుకుని నెత్తి మీద ధరించవలసి ఉన్నాయి, కొన్ని శిఖలో ధరించవలసి ఉన్నాయి, కొన్ని చెవిలో పెట్టుకునే ఉన్నాయి, కొన్ని నొసట్న ధరించే ఉన్నాయి. ఇలా రకరకాల ప్రసాదాలు. కొంతమంది విభూతి కూడా తినేస్తుంటారు. కొన్ని కొన్ని గుళ్ళల్లో కొత్త కొత్త సాంప్రదాయాలు కూడా వచ్చాయి కదా మనకి. ఈ గుళ్ళల్లో విభూది ప్రసాదం అని చెప్పేసి తినేస్తుంటారు. పైగా ఏదైనా ఆవు పిడకలతో చేసిన విభూది అంటే కెమికల్ విభూది. ఇది చాలా ఇబ్బందులకి స్లోగా గురి చేస్తూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా అలా స్వచ్ఛమైన వస్తువులు కానప్పుడు ఆ సాంప్రదాయం అసలు ఈ శృతుల్లో కానీ స్మృతుల్లో కానీ లేనప్పుడు దాన్ని పాటించకూడదు, మొట్టమొదటి విషయం. అలాగే ప్రసాదం అంటే దాన్ని ఎక్కడ ధరించాలని తెలిసి ఉండాలి. అలా కాకపోతే వాడికి అసలు ప్రసాదం యొక్క విలువే తెలియనట్టు లెక్క. అంచేత ఇలా ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని పరమ పవిత్రంగా మన హిందువులు భావిస్తూ ఉంటారు. అయితే విషయానికి వచ్చేటప్పటికి ఈ ప్రసాదం పరమేశ్వరుడి గుళ్ళో మాత్రం చాలామంది ఏం చేస్తారంటే విభూతి తీసుకుంటారు, లేదా అక్షతలు వేయించుకుంటారు, సెటారు తీసుకుంటారు, ఇవన్నీ ప్రసాదాలే తీసుకుంటారు. కానీ సాధారణంగా భక్తుల భావనలో తినేవైతేనే ప్రసాదం అని అనుకుంటూ ఉంటారు. దానివలన పరమశివుడు ప్రసాదం తీసుకోకూడదట, శివాలయం నుంచి ప్రసాదం పట్టుకెళ్ళకూడదట అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రసాదాన్ని నందీశ్వరుడి దగ్గర పెట్టేస్తూ ఉంటారు. ఇది చాలా దోషం అన్నమాట. సత్యనారాయణ వ్రతకథ మనం చదువుతూ ఉంటాం కదా, సత్యనారాయణ వ్రతకథలో ప్రసాదాన్ని తిరస్కరించకుండా రాజు వెళ్ళినందుకు తన భార్యాపుత్రులతో సహా అందరినీ పోగొట్టుకున్నాడు. ఈశ్వరుడి విషయం కూడా అంతే. ఈశ్వర ప్రసాదాన్ని ఎవరైతే తిరస్కరిస్తారో, నాకు వద్దు అని అక్కడ పెట్టేసి వదిలేసి వెళ్ళిపోతారో వారందరూ కూడా ఇదే పరిస్థితుల్ని ఎదుర్కొంటారు. అంచేత ఎప్పుడు కూడా ప్రసాదాన్ని ఖచ్చితంగా ఇంటికి తీసుకువెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ఇక విషయానికి వస్తే ఈ చండీశ్వరుడు వృత్తాంతంలోకి వెళ్తే యచ్చదత్తన్ పవిత్ర అనే పరమ పవిత్రమైన దంపతులకి విచార శర్మ అనే ఒక కుమారుడు ఉన్నాడు. ఆయనే మనం చెప్పుకోబోయే చండీశ్వరుడు. ఈయన తల్లిదండ్రుల యొక్క పుణ్య విశేషం చేత, వరప్రసాదం చేత, పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత ఈయన కలిగాడు. ఆయన చాలా చక్కగా చిన్నప్పటి నుంచి కూడా పరమశివ భక్తిని అలవరుచుకుంటూ ఉండేవాడు. అయితే శైవ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ పరమేశ్వరుని అర్చించే వీరు వృత్తిరీత్యా పశువుల్ని కాసుకుంటూ ఉండేవారు. అంటే గ్రామంలో ఉన్న ఏవైతే పశువులు ఉన్నాయో వాళ్ళందరి పశువుల్ని తీసుకువెళ్ళడం, జాగ్రత్తగా అడవిలో మేపిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఎవరి ఆవుల్ని వాళ్ళకి అప్పచెప్పడం, ఇలా చేస్తూ ఉండేవాడు. అయితే ఈయన పరమేశ్వరుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉండడం అవన్నీ కూడా ఆవులకి చాలా చక్కగా వినసొంపుగా ఆ పూజ, ఆ పాటలు అవన్నీ వింటూ ఉండేవాట. అవి కూడా అవి కూడా చాలా చలిస్తూ ఉండేవి. ఈ ఎంత అంటే పరమేశ్వరుడు యొక్క లీలా విశేషం చేత ఒకానొక రోజున అసలు ఆవులకి ఉన్న సహజ లక్షణం ఏంటి అంటే తన దూడకి మాత్రమే పాలు ఇస్తాయి. పొదుగు నిండా ఉన్నా సరే పాలు మనల్ని ముట్టుకోవడానికి ఆస్కారం ఉండదు. మనం పితికేద్దామని చెప్పేసి వెళ్తే ఒక తంతుంది ఆవు. ఖచ్చితంగా తన దూడ ముట్టుకున్న తర్వాత కొంత తాగిన తర్వాత మనం దూడని విడిగా కట్టి పాలు తీసుకుంటాం. ఎక్కడైనా ఒకటో రెండో ఉండొచ్చు గాక అలా ఇచ్చేవి. కానీ సాధారణంగా వేరే దూడొచ్చిన మనం పొదుగు దగ్గర చేపట్టినా మాత్రం ఆవులు తంతాయి. అంచేత ఈ ఇక్కడ ఈ సన్నివేశంలో ఆవులు తన గానామృతం చేత మెప్పిస్తున్న ఈయనకి దాహార్తి తీర్చాలి అని చెప్పేసి అలాంటి భక్తుడికి భక్తితో ఏదైనా మనం కూడా చెయ్యాలి అనే తాపత్రయంతో ఆవులు ఈయన దగ్గరికి వచ్చి పాలు స్రవిస్తూ ఉండేవట. అది ఈయన చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉండేవారట. అయితే ఇదేంటి ఇలా వేస్ట్ అయిపోతే ఎలాగా, పైగా ఇంటి దగ్గర ఏమో వీళ్ళు వెళ్ళి పితుక్కోవాల్సి వస్తే అక్కడ పాలు ఏమి ఉండవు, ఇదంతా మనం ఏదో తీసేసుకుని అమ్మేసుకుంటాం అనుకుంటారు. అంచేత ఇలా కాదు, వీరి యొక్క భక్తి ప్రపత్తులని మనం స్వీకరించాలి, అలాని వీటిని అనవసరంగా పాడు చేయకూడదు పాలు అని చెప్పేసి మీరు నాకేం ఇవ్వద్దు, పరమేశ్వరుడు ఎదురుగాని రోజు అని చెప్పేసి వాటితో చెప్పి అక్కడ నదీ తీరంలో ఉన్న ఇసుకను తీసుకుని ఒక చెట్టు దగ్గర శివలింగాన్ని ఇసుకతో చేసి ఆ పొదుగు మీదలో చేసేవాట. నాలుగు సిరలు ఉంటాయి కదా, అందులో ఒక సిర మాత్రమే పాలమ్మని సంజ్ఞ చేసి ఆ ఒక సిర మీద చేసేట. అలా ఒక సిరని మాత్రమే ధారగా కురిపించింది ఆవు. ఆ పాలన్నీ కూడా చక్కగా కడవలలో పట్టి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తుండేవాట. ఇలా చేస్తూ ఉన్న ఇతనికి కొంతకాలానికి ఈ పాలు ఎవరైతే పితుకుంటున్నారో వారందరికీ కూడా పాలు తక్కువ అవడం చూసి, అలాగే ఒక సిరలో పాలు ఉండకపోవడం చూసి వీరంతా ఒకంత ఆశ్చర్యపోయారు. ఎందుకంటే దూడలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి కదా, మరి ఈ పాలన్నీ ఏమవుతున్నాయి అని చెప్పేసి ఆశ్చర్యం పొంది వీరందరూ కూడా ఇతను కూడా వెళ్ళి అసలు ఆ విషయం ఏంటో కనుక్కోండి అని చెప్పేసి ఒకతన్ని పంపించారు. అయితే ఈయన అడవిలో సంచరిస్తూ ఎప్పట్లాగానే ఒక శివలింగాన్ని చేసి ఆ శివలింగం దగ్గరికి ఒక్కొక్క ఆవుని రమ్మని ఒక పొదుగుని అలా ముట్టుకుంటున్నాడు. ఒక సిరలోంచి పాలు అలా పడిపోతూ ఉన్నాయి. అవన్నీ కడవల్లోకి పట్టి పరమేశ్వరుడికి అర్చన చేస్తూ ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఎవరైతే అప్పచెప్పిన బంటు ఉన్నాడో అతను మిగిలిన ఈ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేశాడు. వెంటనే వాళ్ళందరూ చాలా ఆగ్రహ ఆవేశాలతోటి పంచాయతీ ఏర్పరిచి తండ్రిని పిలిపించారు. మీ అబ్బాయి విచార శర్మ ఇలా చేస్తున్నాడు, మేము ప్రత్యక్షంగా చూసాం, ఈ పాలు పిండేసి ఆ ఈశ్వరుడికి అర్చన చేస్తున్నాడు, దీన్ని క్షమించరాని నేరంగా పరిగణిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా శిక్ష వేయడానికి సిద్ధమయ్యారు. వెంటనే తండ్రి ఈ విషయాన్ని మరి నేను కూడా ఇదే వినడం, అసలు పాలు విచిత్రంగా పిల్లలు లేకుండా ఎలా ఇస్తున్నాయో కూడా తెలియట్లేదు, అలానే మీరు చెప్పింది అబద్ధం నేను అన్నాను, నేను విషయాన్ని మీరు రూఢీకరించి చెప్తున్నారు కాబట్టి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను అని చెప్పేసి వారందరికీ కూడా హామీ ఇచ్చి చాలా దారుణమైన ఆలోచనలు పడిపోయి, పాపం బాధాకరమైన విషయం కదా ఇది, నలుగురిలోనూ అవమానం, అలాగే కొడుకు పని చేసాడు అని చెప్పేసేటప్పటికి ఎలా దీన్ని మనం కూడా రూఢీకరించుకుంటే కానీ కొట్టకూడదని నిర్ణయించుకున్నాడు ఫస్ట్. ఆ కారణం చేత కొడుకుని ఏం అనలేదు అసలు. పైగా కొడుక్కి ఈ పంచాయతీ విషయాలు కూడా తెలియవు, అప్పుడు కూడా అతను అక్కడే ఉన్నాడు. అంచేత ఈ విషయాలు అతనికి తెలియలేదు. మర్నాడు కూడా ఆవులతోటి అతను బయలుదేరాడు. అయితే ఈసారి తండ్రే అతన్ని పరీక్షింపదలిచి అతను కనపడకుండా అతను కూడా వెళ్ళాడు. ఎవరైతే గూఢాచారి చెప్పారో అలాగే ఖచ్చితంగా అతను మళ్ళీ శివలింగాన్ని చేసి ఈ ఆవు పొదుగు ముట్టుకోవడం, ఆ ఒక శరలోంచి పాలు ఇవ్వడం, అవన్నీ కూడా సేకరించి ఈశ్వరుడి మీద పోయడం తండ్రి కూడా చూశాడు. చూసి వెంటనే పిలిచాడు. కానీ పరమశివ యొక్క అర్చనలో ఉన్న ఈయనకి ఆ పలుకులేం వినపడలేదు. మీరు బాగా గమనిస్తే చండీశ్వరుడికి అందుకే మనం గట్టిగా ఏం మాట్లాడకూడదని, కనీసం చిన్న శబ్దంతో అతన్ని మేల్కొనాలే తప్ప అతను ముట్టుకున్నా కూడా పలకడని ఎందుకు వచ్చిందంటే నానుడి తండ్రి కేకలేసినా కూడా అతనికి ఏం తెలియలేదు. అంటే అంత పరమశివ ధ్యానంలో ఆయన ఉంటాడు. ఆ కారణం చేతనే మనం చిటికలు వేస్తూ ఉంటాం, చిన్న చిన్న తప్పట్లు కొడుతూ ఉంటాం. చండీశ్వరుణ్ణి, స్వామి నేను వచ్చాను, ప్రసాదం తీసుకెళ్తున్నాను, లేదా నేను వచ్చాను పరమశివుడితో చెప్పు అని మనం చెబుతూ ఉంటాం. అయితే అలా తండ్రి పిలిచినా కూడా పలకలేదు. తర్వాత ఈ తండ్రికి ఇంకా కోపం వచ్చి ఆ పాల కడవ పక్కనే ఉంది, ఆ కడవని తన్నేశాడు. ఇదంతా కూడా ఇసుకలో పోస్తావా అని చెప్పేసి కాళ్ళతో తన్నేశాడు. ఎప్పుడైతే కాళ్ళతో తన్నాడో వెంటనే ఆయన అప్పటి వరకు అసలు ఏమీ తెలియలేదు, ఎవరు వచ్చారో తెలియదు, ఎవరున్నారో తెలియదు. ఏది ఏమైనా సరే కడవ ఎవరైతే తన్నారో వాళ్ళ కాళ్ళు నరికేయాలి, కాళ్ళతో తన్నాడు కాబట్టి అని వెంటనే నిశ్చయించుకున్నాడు. అలా నిశ్చయించుకుని తన దగ్గర ఉన్న గొడ్డలు తీసుకుని వెంటనే వెనక్కి తిరిగి కాళ్ళు నరికేశాడు. నరికేసి మళ్ళీ తన పూజలో తను పడిపోయాడు. అసలు ఇంకా తన్మయత్వం అంటే ఎవరు వచ్చారు ఎవరు కాళ్ళు నరికారని కూడా చూసుకోలేదు. కాళ్ళు నరికేసి వెంటనే మళ్ళీ ఇటు తిరిగి తన పూజను కంటిన్యూ చేశాడు. అప్పుడు వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, నాయన నువ్వు నరికింది ఎవరి కాళ్ళో కాదు, నీ తండ్రి కాళ్ళే. ఏదేమైనప్పటికీ పరమేశ్వరుడు యొక్క పూజలో పూజా ద్రవ్యాల్ని కాళ్ళతో తన్నకూడదు. అందుకే అంచేత నిర్మాల్యం ఒకటి కాళ్ళతో తొక్కేస్తుంటారు. లక్షపత్రి పూజల్లో అయితే దారుణం, ఆ పత్రిని తొక్కేసుకుంటూనే వెళ్తారు. ఆ గర్భాలయంలో ఈశ్వరుడికి పత్రి పూజ చేస్తున్నప్పుడు మళ్ళీ కాళ్ళ మీద పడుతూనే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి పత్రి విషయంలో కానీ నిర్మాల్యం విషయంలో కానీ కాళ్ళకి తగలకూడదు. అంచేత ఇలా ఎప్పుడైతే కాళ్ళతో తన్నాడో ఆ కాళ్ళని నరికేసావు కాబట్టి నీలాంటి శివభక్తుడికి నేను అద్భుతమైన అవకాశాన్ని ఇస్తున్నాను అని చెప్పేసి ప్రమదగణాల్లో ఒకటిగా అత్యంత భక్తిపరుడైన ఈ చండీశ్వరుడు అనే నామకరణంతో ఈ విచార శర్మకి పదవినిచ్చి కైలాసంలో శాశ్వతమైన కైవల్యాన్ని ఇచ్చాడు. ఇది నందీశ్వరుడు ఎలా అయితే పరమశివ భక్తుల్లో ఒక గణాలుగా పరిగణించబడాడో అలాగే చండీశ్వరుడు కూడా అంత ప్రాధాన్యం ఈరోజు ఇస్తున్నాం. అందుకే నందీశ్వరుడు చండీశ్వరుడు తెలియని వాళ్ళు ఇద్దరు శివాలయంలో సాధారణంగా ఉంటారు. వీరిద్దరూ తెలియని వాళ్ళు ఎవరు భక్తుల్లో ఉండరు సాధారణంగా శివభక్తుల్లో. లేదా అలాంటి కీర్తిని తన భక్తి చేత పరమేశ్వరుణ్ణి ఆ కీర్తిని రప్పించుకున్న ఘనత ఈ విధంగా అతనికి అబ్బిందిమాట. పరమేశ్వరార్పణమస్తు.